Welcome to KT media, this is Krishna Teja. And ఈరోజు అయితే ఫ్యామిలీ వీక్ గురించి మనం తెలుసుకున్నాం కదా, సాటర్డే ఏం జరిగిందో. అండ్ సండే కూడా సేమ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆ ఫొటోస్ పెట్టి ఇవన్నీ కూడా కనుక్కోవడము, వాళ్ళ ఫ్యామిలీ రావడము. ఎందుకంటే ఫ్యామిలీ బిగ్ బాస్ హౌస్లోకి కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. ఇక్కడ మాత్రం friends and family members stage పైకి వచ్చేసి వాళ్ళ గురించి, ఆట గురించి చెప్తూ వాళ్ళ ఎంటర్టైన్మెంట్ చేశారు. అలాగే ఈరోజు 77 డే 77లో ఏం జరిగిందంటే, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఎందుకంటే గొంతు పోయినా కానీ బిగ్ బాస్ మీద ప్రేమతో అండ్ రివ్యూస్ చెప్పాలన్న ఇంటెన్షన్తో చేస్తున్న ఇదే, ఎందుకంటే ఈ క్లైమేట్ చేంజ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. అలాగే ఈరోజు అయితే మాత్రం నిజంగా నిన్న జరిగిన పాట్నాలో పుష్ప 2 తగ్గేదేలే అన్నట్లే నిజంగా క్రౌడ్ చూస్తే మనకు వన్స్ అపాన్ ఏ టైం ఆంధ్ర వాళ్ళ టైంలో ఆ క్రౌడ్ గుర్తొచ్చింది నాకైతే. ఎందుకంటే ఒక పెద్ద హీరోస్కు లేదా కొంత లిమిటెడ్ హీరోస్కే ఈ మాత్రం క్రౌడ్ వస్తుంది. అలాంటిది పుష్ప క్రేజ్ నేషనల్ వైడ్ ఎలా స్ప్రెడ్ అయింది అనేది మనందరికీ తెలుసు. ఆ పాట్నా చూస్తే కనుక నిజంగా అది ఎంత 4 lakhs members ఆ గ్రౌండ్ అయితే మాత్రం ఫుల్ అయిపోయింది అని. ఆ టీం మాత్రం మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, ఎక్కడ ఏ విధమైన మిస్ కమ్యూనికేషన్ జరగకుండా వాళ్ళు చేసిన విధానం మాత్రం hats off. And Bihar and Patna, Bihar అంటానే ఏదో విధంగా ఆలోచిస్తాము మనం అందరము, మనకు తెలియదు కాబట్టి. కానీ అక్కడ ఆ ఫ్యాన్స్ ఫాలోయింగ్ చూస్తే కనుక మాస్లో అల్లు అర్జున్ క్రేజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు 500 బడ్జెట్ అయితే కనుక సినిమాకు ఇప్పుడు 1000 అబౌవ్ వచ్చేలాగే ఉంది. ఎందుకంటే నేషనల్ కావచ్చు, international wide the fire and అది మామూలు ఫైర్ కాదు, బ్లాస్ట్ ఫైర్ అన్నట్టు చెప్పిన విధానము. ట్రైలర్ కూడా చాలా బాగుంది. And Rashmika and Allu Arjun and family and director and music director వెళ్ళలేదు. అండ్ ప్రొడ్యూసర్స్ ఒకరు నవీన్ గారు, రవి గారు వెళ్ళి అక్కడ దాన్ని ఆర్గనైజ్ చేశారు. అలాగే సత్య టీం కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఈ విధంగా నిన్న అయితే పుష్పది బీహార్ పాట్నాలో హెవీ క్రౌడ్తో మాస్ దాని పవర్ ఏదో చూపించాడు అల్లు అర్జున్. అండ్ 5th కోసం వెయిట్ చేస్తున్నాము అండ్ అందరూ మీతో పాటు. అండ్ ఇప్పుడు బిగ్ బాస్ గురించి అయితే మాత్రం దీంట్లో ఈ వీక్లో ఎవిక్షన్ నుంచి ఎవరు తప్పించుకున్నారు అంటే కనుక మనం మామూలుగా జనరల్గానే చెప్పుకుంటూ పోదాము. తర్వాత నిన్న జరిగిన దాంతో లాస్ట్ అయింది. ఈరోజు 4 మెంబర్స్ ఇంకా మిగిలి ఉన్నారు కాబట్టి. అండ్ యాష్మి గురించి అండ్ రోహిణి ఫోటో గెస్ట్ చేయడము అదంతా కూడా అయిన తర్వాత ఇప్పుడు యాష్మి గురించి అయితే కనుక మామూలుగా లేదు. యాష్మి 6 అయితే ఇంకా మామూలుగా దడదడనే అన్నట్టు ఎవరు సత్య, సంయుక్త వాళ్ళ ఫ్రెండ్స్గా వచ్చారు. వాళ్ళు చేసిన విధానం నీకు స్పెషల్గా యాష్మి గురించి తెలియాలి అంటే కనుక ఒకటి చెప్తే కనుక 3 lakhs offer చేశాడు. దానికోసం అసలు 6 దాటితే మామ ఇక పెగ్గులా అన్నట్లే ఆ ఎంటర్టైన్మెంట్ సత్య ఈ గ్యాంగ్తో, అలాగే మన అవినాష్ను కూడా అలా వీళ్ళను కూడా గ్రేడ్లో పెట్టడము అది బాగుంది. నిఖిల్ టేస్టీ తేజ పిక్ వచ్చినప్పుడు అండ్ Sunny వాళ్ళ ఫాదర్ రావడం, ఎందుకంటే మదర్ దాకా మొన్న వచ్చింది కాబట్టి మదర్తో పాటు ఇప్పుడు ఫాదర్ స్టేజ్ మీదకి వచ్చి Sunny కూడా, Sunny అంతకుముందు బిగ్ బాస్లో విన్నింగ్ కాబట్టి ఆ Sunny కూడా రావడము.
ఇదంతా కూడా ఇక్కడ మళ్ళీ గేమ్లో ఏమైందంటే యాష్మి ఆ టైంలో ఏం జరిగింది అంటే కనుక యాష్మిని అది పుల్ చేసినప్పుడు నామినేషన్ నుంచి సేఫ్ అయిపోయింది. అట్లా తను సేఫ్ అయిన తర్వాత ఇప్పుడున్న వాళ్ళల్లో సేఫ్ అన్సేఫ్ ఎవరు అంటే కనుక మొత్తం ముగ్గురు ఉన్నారు, Avinash and Vishnupriya and tasty Teja. ఇలా ఈ దీంట్లో మాత్రం నిఖిల్, టేస్టీ తేజ, Sunny గురించి ఫాదరు Sunny గురించి ఇలా చెప్పుకుంటూ వెళ్తున్న టైంలో అండ్ ఇది కూడా గేమ్ అయితే నామినేషన్ ప్రక్రియలో ఎలిమినేషన్ ప్రక్రియలో అన్సేఫ్ అనేది వచ్చింది. దాని తర్వాత మళ్ళీ యాష్మి అవినాష్ ఫోటో పెట్టినప్పుడు కోనా గారు అయితే అసలు మామూలుగా లేదు. ఎందుకంటే కోనా గారు నేను రెగ్యులర్గా నిజంగా హ్యాట్స్ ఆఫ్, నిజంగా అలాంటి ప్రొడ్యూసరు, రైటరు బిగ్ బాస్ను ఫాలో అయ్యి అక్కడి నుంచి ఇన్పుట్ చేస్తూ కోనా ఒక ఆర్టిస్ట్ కోసం ఆయన రావడం అనేది మామూలు విషయం కాదు. ఆయన వచ్చిన తర్వాతనే ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రేడ్. ఎందుకంటే మనోడికి ఒక టైప్ ఆఫ్ డాన్ అని నిఖిల్కు ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఇచ్చేసాడు ఆయన సినిమా పేర్లే. దాంట్లో బలుపు మన పృథ్వీకి ఇచ్చాడు, అలాగే రెడీ టు అని యాష్మికి ఇచ్చాడు, అండ్ దీంట్లో హ్యాపీ అనేది విష్ణుప్రియకి ఇచ్చాడు. ఇలా పేర్లు ఇచ్చుకుంటూ వెళ్ళాడు. అది మంచి ఎంటర్టైన్మెంట్ యాంగిల్ అనే జరిగింది. నిఖిల్ ఫోటోకు అమర్ అండ్ నిఖిల్ ఫాదర్ రావడం జరిగింది. నిఖిల్ ఫాదర్ ఎందుకంటే అంతకుముందు మదర్ గురించి చెప్పుకున్నాం కదా, మదర్ ఎంత తెలివిగా వాళ్ళకు ఆ గేమ్ గురించి చెప్పింది నిఖిల్కు సజెషన్స్. ఎందుకంటే నిఖిల్ కూడా ఆ తెలివితేటలు అక్కడి నుంచే వచ్చాయన్న కాన్సెప్ట్ అయితే అది ఆడియన్కు ఫిల్ అయిపోయింది. అలాగే ఇక్కడ అమరు కూడా, అమరు నిఖిల్ గురించి చెప్తూ నువ్వు బాగా ఆడుతున్నావు, నువ్వు ఏది ఆలోచించకుండా ఆడు అన్న కాన్సెప్ట్లో అయితే చెప్పుకుంటూ వెళ్ళాడు. అండ్ దాని తర్వాత ఇది మళ్ళా అన్సేఫ్ షేఫ్ ఈ నిఖిల్ది గురించి వచ్చినప్పుడు మన అవినాష్ది ఫుల్ చేసినప్పుడు నామినేషన్లో అవినాష్ ఉన్నాడు కాబట్టి అది చేసినప్పుడు అన్సేఫ్ అని వచ్చింది. దీని తర్వాత ఒక టైమింగ్ ఉంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే పాతదే, ఎందుకంటే లేడీస్ అంతా ఒక గ్రూపు, దాంట్లో లేడీస్లో ఒకరు తక్కువ కావడంతో అవినాష్ను లేడీస్ గ్రూప్లో వేసేసారు. దాని తర్వాత జెంట్స్ గ్రూప్ ఒకటి, దీంట్లో బాయ్స్ అండ్ గర్ల్స్ వేసినప్పుడు అవినాష్ టీమే లేడీస్ విన్ అయింది ఎక్కువ. ఎందుకంటే ఫొటోస్, ఎందుకంటే సినిమా పేరు చెప్తారు, ఆ ఫొటోస్ అక్కడ అటాచ్ చేయడం అనేది ముందు నుంచి మనకు తెలుసు కాబట్టి ఈ గేమ్ కూడా అదే ఫన్తోనే వెళ్ళింది. మంచి డ్యాన్సులతో విష్ణుప్రియ అయితే ఇరగదీసింది. మిగతా వాళ్ళు కూడా ఇదంతా కూడా ఈ టాస్క్లో మాత్రం విష్ణుప్రియ హైలైట్ ఆఫ్ the పర్ఫార్మెన్స్గా నిలిచింది. అలాగే ఇంకా అవినాష్, వీళ్ళు రోహిణి వీళ్ళందరూ కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా డ్యాన్సులు వేయడము అవన్నీ కూడా. ఎందుకంటే 5-6 టాస్క్లు వచ్చినప్పుడు ఫస్ట్ ఏమో మహర్షి సాంగ్ వచ్చింది, తర్వాత మల్లీశ్వరి, తర్వాత ఛత్రపతి, ఇలా జల్సా ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఎక్కువ విన్నింగ్ పర్సంటేజ్ లేడీస్కే ఇచ్చింది కాబట్టి అక్కడ విన్ అయిపోయారు. దాని తర్వాత నాగార్జున గారే ఒకటి పుల్లింగ్ అనేది, ఎందుకంటే నామినేషన్ నుంచి ఎలిమినేషన్లోకి ఎవరు వెళ్తారు అనుకున్నప్పుడు ఒక ముగ్గురువి ఫొటోస్ వచ్చినప్పుడు దాంట్లో మనకు విష్ణుప్రియ ఇలా ఫిల్ చేయడం వల్ల మంచిగా గ్రాఫిక్ డిజైన్ అయితే చాలా బాగా పెట్టారు. దాంట్లో విష్ణుప్రియ సేఫ్ అయిపోయింది. విష్ణుప్రియ ఓవర్ యాక్షన్ తెలుసు కదా, దేవతలారా జనులారా మీ పాదాలకు వందనం, ఇది వందనం అది వందనం అనుకుంటూ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చేసింది. దాని తర్వాత యాక్షన్ రూమ్లో ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు ఊహించలేదు వీళ్ళిద్దరు టేస్టీ తేజ. మామూలుగా అయితే నిన్న వచ్చిన టాక్ అయితే విష్ణుప్రియ బయటికి వచ్చింది, ఎవడో చేశాడు అది వేరే, కానీ అంత దురద ఎందుకురా తెలుస్తుంది కదా. ఈ వారం ఏం జరిగింది అంటే కనుక లాస్ట్ మూమెంట్లో ఈ ఎవిక్షన్ నుంచి వీళ్ళు ఎలా బయటపడ్డారు అన్నది మాత్రం నిజంగా $1 మిలియన్ లాగా ఒక మిరాకిల్స్ అంటారు కదా అది. ఎందుకంటే లాస్ట్ వీక్లో మనకు తను ఎవిక్షన్ షీల్డ్ ఏదైతే ఉందో ఆ షీల్డ్ను నేను వాడను, నెక్స్ట్ నాకు ఉంచుకుంటానని నబీల్ అన్నాడు. ఇప్పుడు టేస్టీ తేజ అండ్ అవినాష్ యాక్షన్ రూమ్లోకి వెళ్ళి ఎవిక్షన్ షీల్డ్ వల్ల ఫస్ట్ ఎవరికి ఇస్తావు, టేస్టీకి ఇస్తావా అవినాష్కి ఇస్తావా అనుకున్నప్పుడు నేను అవినాష్కే ఇస్తానండి, ఎందుకంటే ఎవిక్షన్ షీల్డ్ రావడానికి అవినాషే కారణము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో తను చెప్పుకుంటూ వచ్చాడు. ఎవిక్షన్ షీల్డ్ ముందే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మామూలుగా బిగ్ బాస్ది మామూలుగా ఉండదు గేము. ఎందుకంటే ఇప్పుడు టేస్టీ తేజ వెళ్తాడా అవినాష్ వెళ్తాడా అన్న కాన్సెప్ట్లో వాళ్ళు బ్లాక్ ఇది డార్క్లో వాళ్ళు కలర్ మన గేమ్లో పెట్టినప్పుడు అవినాష్ ఎలిమినేషన్లోకి వచ్చేసాడు. అవినాష్ ఎలిమినేషన్కి వచ్చినప్పుడు టేస్టీ తేజ సేఫ్ కదా, అక్కడ నాగార్జున గారు ఒక చిన్న గేమ్ ఆడి టెన్షన్ పెట్టాడు. అవినాష్ ఎవిక్షన్ షీల్డ్ వల్ల బయటికి వెళ్ళాడు కదా, లోపలికి వెళ్ళిపోయాడు, నువ్వు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మామూలుగా ఆడియన్ పోలు పాజిటివ్గా ఉంటుంది తన పాయింట్ ఆఫ్ వ్యూలో, అది చిన్న కామెడీ టింట్తో లేదు నువ్వు ఆల్రెడీ ఆడియన్ పోల్ వల్ల ఓటింగ్ పర్సంటేజ్ వల్ల నువ్వు గెలిచిపోయావు కాబట్టి అవినాష్ షీల్డ్ వల్ల గెలిచాడు కాబట్టి ఈ వీక్ ఎలిమినేషన్ లేదు అని మాత్రం ఒక పాజిటివ్ ఇచ్చేశాడు బిగ్ బాస్. ఆ విధంగా ఈరోజు ఎవిక్షన్ నుంచి నిజంగా హ్యాపీ ఫ్యామిలీ వీక్ కాబట్టి ఏ విధమైన ఎవరు ఎలిమినేట్ కాకుండా ఒక పాజిటివ్ వేవ్లో బయటికి రావడం జరిగింది. దాని తర్వాత వీళ్ళందరూ కూడా షీల్డ్ గురించి మళ్ళీ నబీల్ ఇచ్చిన విధానము దాని గురించి స్మాల్ డిస్కషను హ్యాపీ మూమెంట్తో ఈ వీక్ అలా అయిపోయింది. కానీ నెక్స్ట్ ఈరోజు జరిగే నామినేషన్లో మాత్రం మామూలుగా లేదు. ఎందుకంటే పాత బ్యాచ్ ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళని పిలిచి వీళ్ళను నామినేట్ చేసే ప్రక్రియ ఏదైతే స్టార్ట్ అయిందో ప్రోమోలో సోనియా రావడము, మళ్ళీ అన్న అక్క బంధాలను కట్ చేసి అందరినీ నామినేట్ చేసుకుంటూ పోవడం ఏదైతే ఉందో రప్చర్ లాగే ఉంది. దాని గురించి ఈరోజు నైట్ మాట్లాడుకుందాము. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. This is Krishna Teja. Thank you.